Hello viewers, welcome to my channel Ruchula harivillu మన వంటిల్లు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ రసం చేస్తున్నామండి. ఫస్ట్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడి చేయాలి. ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి కొంచెం. అవన్నీ వేగిపోవాలి. వేగిన తర్వాత టమోటా ముక్కలు వేసుకుందాం. టమోటా ముక్కలు బాగా మగ్గాలి. టమోటాలు ఫ్రై అయినాయి. కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. చిన్నులపాయ రెబ్బలు వేసుకోవాలి కచ్చా పచ్చాగా దంచి. తర్వాత సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ రుచికి సరిపడంత వేసుకోవాలి. టేస్ట్ అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. తర్వాత పసుపు వేసుకోవాలి కొంచెం చిటికెడు. లిడ్ క్లో లిడ్ పెట్టేసి క్లోజ్ చేసేద్దాం. అవి ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాము. మసాలా అంతా దానికి పట్టేసిద్ది. లిడ్ ఓపెన్ చేసి చూద్దాము ఎలా వచ్చేసిందో. బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో చింతపండు రసం పోసేయాలి. చింతపండు రసం పోసుకోవాలి. ఈ రసం బాగా కాగనివ్వాలి. దీంట్లో వాటర్ పోసేద్దాం. చూసారండి ఎలా మరుగుతుందో. ఇలా మరగనివ్వాలి బాగా. ఇలా మరిగిన తర్వాత దీంట్లో మసాలా పొడి వేసుకోవాలి. మసాలా పొడికి మనం సిద్ధం చేసుకుందాము. నేను ఆల్రెడీ మసాలా పొడి రెడీ చేసి పెట్టుకున్నానండి. దీంట్లో ఏమేమి వేసానంటే ధనియాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, మిరియాలు, చిన్నులపాయ, కరివేపాకు అన్నీ దోరగా వేయించి మిక్సీ పట్టించుకున్నాను. ఇలా ఉంచుకొని ఇలాంటి కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా మనం యూజ్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు రసం పెట్టుకొని ఈ పొడి వేసుకుంటే ఈజీగా అయిపోయిద్ది, టైం సేవ్ అయ్యిద్దని నేను ఇలా చేసి పెట్టుకున్నాను. మీరు కూడా ఇలా చేసి పెట్టుకోండి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, చిన్నులపాయలు, మినప్పప్పు, పచ్చిపప్పు, మిరియాలు దోరగా వేయించి మిక్సీ పట్టుకోండి. మరుగుతుంది కదా, ఇందాక నేను చెప్పి పెట్టి నేను చెప్పిన మసాలా పొడి దీంట్లో వేసేద్దాం. ఒక టూ స్పూన్స్ వేసుకుందాము.
వెంటనే లిడ్ క్లోజ్ చేయాలి. ఎందుకంటే లిడ్ క్లోజ్ చేసేది అది బాగా మరిగేటప్పుడు మసాలా వేసాం కదా, ఆవిరి బయటికి రాకుండా ఆ మసాలా పొడి స్మెల్ దానికి పట్టితే రసం బాగా స్మెల్ వస్తూ ఉండిద్ది, మంచి స్మెల్ టేస్ట్గా ఉండిద్ది. ఒక వన్ మినిట్ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసేద్దాం దీన్ని. లిడ్ క్లో ఓపెన్ చేద్దాము. లిడ్ ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో కరివేపాకు కొత్తిమీర వేసేద్దాం. లాస్ట్ ఫైనల్ అయిపోయిందండి. ఇంకా వీటిని బాగా మరిగించుకోవాలా. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగుందో రసం. ఇది నా స్టైల్లో నేను చేసే రసం, ఎప్పుడు చేసినా చాలా టేస్ట్గా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై ట్రై చేయండి. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. ఇలా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉండిద్ది. చిన్నపిల్లలకు కూడా హాయిగా పెట్టొచ్చు, చాలా బాగుండిద్దండి. నా ప్రోగ్రామ్ మంచి మంచి రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు రెసిపీ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Okay, bye friends. రేపు మళ్ళీ ఇలాంటి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.